వెంటనే ఆర్థిక బకాయిలను వెంటనే పిఆర్సీ కమిషన్.
ముందుగా ఆర్థిక హామీలు మేనిఫెస్టోపై అమలుపై మధ్యంతర భృతి ప్రకటించారా? వారిచ్చిన హామీ మేరకు
సిపిఎస్ వద్దు, సిపిఎస్ వద్దు.
వారు పనిచేసేలా తగు చర్యలు చేపడతాం. ఇది ఇందాక నేను చదివిన సారాంశమంతా.
జిందాబాద్ జిందాబాద్ ఎస్టీయు జిందాబాద్ జిందాబాద్.
గత ప్రభుత్వపు ఆర్థిక గాయాలను నేను మాన్పుతానని గత పాలకులు రాసిన
ఎస్టీయు ఎస్టీయు పెండింగ్ డిఎల్ వెంటనే, కస్తూరిబా పాఠశాల ఉపాధ్యాయులు వెంటనే, కస్తూరిబా వి వన్ వి వన్ పన్నెండు పిఆర్సీని వెంటనే.
ఇలాగే ఉపాధ్యాయులు ఉద్యోగులు కాలాతీతంలో ఉండడానికి ఆర్థిక హామీల అమలులో వహిస్తున్న నిర్లక్ష్యానికి నిరసనగా గుడిలు కొట్టించి గ్యారంటీతో ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం
వి వన్ వి వన్ వి వన్ మీరు పన్నెండవ పిఆర్సీని వెంటనే హామీలను, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను, ఎన్నికల మేనిఫెస్టోలో వెంటనే. వి వన్ వి వన్ ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. ఉద్యోగ ఉపాధ్యాయ పట్ల ప్రభుత్వం మొండి.
ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో మనకి
నా పాల్గొనైనా ఇక్కడికి రా, ఇక్కడికి రా. మైక్ వద్దు, మైక్ ఆఫ్ చేయి, అది ఆఫ్ చేయి.
కాలంలో పన్నెండవ పిఆర్సీ వెంటనే కమిషన్ నియమిస్తా, ఐఆర్ అలాగే పేరుకుపోయిన బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆర్థిక బకాయిలన్నింటినీ సమయానికి ఇస్తాను, ఒకటో తేదీనే జీతం. మరి ఈ రోజు పన్నెండో పిఆర్సీ గురించి చూస్తే నిజంగా ఇంతకంటే దుర్మార్గం, దౌర్జన్యం, దౌర్భాగ్యం రెండు వేల ఇరవై రెండు జనవరి వరకు దాదాపు నలభై రెండు నెలలు నష్టపోతే ఆ నలభై రిలీఫ్ ను మనము పొందాం. అంటే నలభై రెండు నెలల్లో ముప్పై నెలలు మనము మధ్యంతర భృతిని ఫైనాన్షియల్ బెనిఫిట్ రూపంలో మనం అందుకున్నాం. కానీ ఇప్పుడు చూస్తే పన్నెండో పిఆర్సీ హామీ నిజంగా ఆయనకు వాళ్ళకు ప్రభుత్వానికి గుర్తు చేయాలంటే
మల్లు రఘునాథ్ రెడ్డి, ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షులు. మరి ఈ ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలల కాలం పూర్తయింది. ఇరవై నెలల ముందుగా ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఉపాధ్యాయులు, ఉద్యోగులకు సంబంధించి దాదాపు మేనిఫెస్టోలో పది హామీలు ఇవ్వడం జరిగింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి ప్రధానమైనటువంటి ఆ డిమాండ్లన్నీ కూడా పరిష్కరిస్తాం అధికారంలోకి వచ్చిన వెంటనే అని చెప్పి చెప్పినప్పటికీ ఈ ఇరవై నెలల కాలంలో ఏ ఒక్క సమస్య కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు కావాల్సినటువంటి పి పన్నెండవ పిఆర్సీ ఈనాటికి కూడా కమిటీ ఏర్పాటు చేయనటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిటీ కూడా ఆ రోజు ఆ కమిషనర్ గారు రిజైన్ చేసిన తర్వాత ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా కమిటీ ఏర్పాటు చేయడానికి కూడా చొరవ చూపడం లేదు. అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు కావాల్సినటువంటి పిఆర్సీ ఆలస్యం అవుతున్నటువంటి నేపథ్యంలో ముప్పై శాతం ఐఆర్ ఇవ్వాలని చెప్పి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లుగా కోరుతున్నప్పటికీ ఇంతవరకు ఐఆర్ మీద కూడా స్పందించినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా సిపిఎస్ స్థానంలో మెరుగైనటువంటి పెన్షన్ విధానం అమలు చేస్తామన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇంతవరకు కూడా ఆ అంశం మీద ఉద్యోగ సంఘాలతో చర్చించినటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఏదైతే యాభై ఏడు మేము రా దేశంలో ఉన్నటువంటి చాలా రాష్ట్రాల్లో, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి పదహారు రాష్ట్రాలు ఇప్పటికే ఆ యాభై ఏడు మెమోను అమలు చేస్తూ రెండు వేల నాలుగు ముందు ఉన్నటువంటి నోటిఫికేషన్ ద్వారా నియమించబడినటువంటి ఉద్యోగులందరికీ కూడా పాత పెన్షన్ అమలు చేస్తూ అంటే మన రాష్ట్రంలో ఐదు సంవత్సరాలుగా ఉద్యోగ వివరాలు సేకరిస్తూనే ఉన్నారు తప్ప ఇంతవరకు పూర్తి స్థాయిలో వాటిని అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కోవిడ్లో చనిపోయినటువంటి ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు తొమ్మిది వందల యాభై మంది పైగా ఉన్నారు. ఇప్పటికి కూడా వారికి కారుణ్య నియామకాలు అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. మరి ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఆ ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు, అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ కారుణ్య నియామకాలు మీకు అందరికీ కల్పిస్తామని చెప్పినారు. ఆరు సంవత్సరాలుగా ఆ ఉద్యోగుల వారసులు రోడ్డు మీద తిరిగేటటువంటి పరిస్థితిగా ఉంది. అంతేకాకుండా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఏకీకృత సర్వీస్ రూల్స్ కూడా ఇరవై ఐదు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయి. మరి విద్యాశాఖ మంత్రి గారు కానీ, కార్యదర్శి గారు కానీ, కమిషనర్ కానీ ఎవరు కూడా సరైనటువంటి చొరవ చూపకుండా అంతా కూడా ఇన్ఛార్జీలతో నడివేటటువంటి వ్యవస్థను ఈరోజు విద్యా వ్యవస్థలో కొనసాగుతుంది. కాబట్టి ఈ ప్రధానమైనటువంటి సమస్యల సాధన కోసం రాష్ట్ర ఉపాధ్యాయ సంఘంగా రెండో దశ పోరాటంలో భాగంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల ధర్నా చేస్తున్నాం. ఈరోజు కడప కలెక్టరేట్ దగ్గర కూడా పెద్ద ఎత్తున హాజరైనటువంటి ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ మీ యొక్క ఉద్యమ కాంక్షను ఖచ్చితంగా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ముందుకు తీసుకుపోతూ ప్రభుత్వం దిగి వచ్చే విధంగా ఏవైతే న్యాయమైనటువంటి డిమాండ్లు ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిష్కరించే విధంగా ఫిబ్రవరి ఇరవై తేదీన చలో విజయవాడ సందర్భంగా కూడా అసెంబ్లీ ముట్టడికి కూడా పిలుపు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తున్నాం.